Eluru new generation high school విద్యార్థి ఏ వివేక్ రాజ్ ట్రిపుల్ ఐటీలో సీట్ సాధించినందుకు ఏలూరు జిల్లా విద్యాశాఖ అధికారి యస్ అబ్రహాం అభినందనలు తెలియజేశారు. స్పోర్ట్స్ కోటాలో విజయం సాధించినందుకు అభినందించి మంచి సూచనలు చేశారు. ఈ సందర్భంగా డీఈఓ అబ్రహాం మాట్లాడుతూ తను కూడా ఒక ఫుట్బాల్ ఆటగాడినని, ఆటలు ఆరోగ్యానికే కాదు ఇలాంటి విజయాలకు చాలా ఉపయోగపడతాయని తెలియజేస్తూ పాఠశాల సంచాలకులు ఎన్ఆర్కేఏ ప్రసాద్ను అభినందించారు. వివేక్ నిరుపేద కుటుంబం అయినప్పటికీ చిన్ననాటి నుండి చదువులో, ఆటలలో ముందుండేవాడు. పదవ తరగతిలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో ఐదు వందల పద్దెనిమిది మార్కులు సాధించడమే కాకుండా జాతీయ స్థాయిలో ఫుట్బాల్ ఆటగాడిగా ఎన్నో పతకాలు సాధించినట్లు అపుస్మా గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో స్పోర్ట్స్ కేటగిరీలో ఛాంపియన్షిప్ రావడానికి ఎంతో కృషి చేసిన విషయాన్ని ప్రసాద్ తెలియజేశారు. దెందులూరు నేషనల్ హైవే పదహారు వద్ద ఉన్న శ్రీ కేవీ లక్ష్మీనారాయణ ఫిల్లింగ్ స్టేషన్ వారి ఇరవై ఐదవ వార్షికోత్సవ మరియు వినాయక చవితి శుభాకాంక్షలు. విజయదశమి సందర్భంగా దసరా ధమాకా ఉంది. టూ వీలర్ రెండు వందల లీటర్ల పెట్రోల్ పై, ఫోర్ వీలర్ ఐదు వందల రూపాయల పెట్రోల్ పై లక్కీ కూపన్ కలదు. మొదటి బహుమతి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బైక్, రెండవ బహుమతి one seventy five litres fridge, మూడవ బహుమతి వెట్ గ్రైండర్. బంపర్ ట్రాక్ తేదీ పన్నెండు అక్టోబర్ విజయదశమి నాడు.